కొత్త కాన్వాయ్ కొనను, సొంత కారే వాడుకుంటా. ఇక్కడ కూడా ఒకటి మాట్లాడదాం. కొత్త కారు కొనుక్కుంటా అన్నాడు కదా, అయితే ఆయనకేమో ఇప్పుడు మంత్రులకు, మాజీ మంత్రులకు, మాజీ ముఖ్యమంత్రికి, ఎమ్మెల్యేలకు అందరికీ వాళ్ళ గన్మెన్లను, వాళ్ళ సెక్యూరిటీని తగ్గించిర్రు, కుదించిర్రు. ఇక వాళ్ళ తమ్ముడు ఎస్కాట్ వాహనం ఇచ్చిర్రు ఆయనకు. ఆయన ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, మంత్రి కూడా కాదు, సీఎం కాదు. సీఎం తమ్ముడు అయితే ఎస్కాట్ వాహనం ఇస్తారా? ఎటు పోతుంది తెలంగాణ రాజ్యం? ఒకసారి చూడండి. ఇది ముఖ్యమంత్రి గారి తమ్ముడి కాన్వాయ్, ఇది దానికి ప్రభుత్వ ఎస్కాట్. జెడ్పీటీసీసా? అందుకే ఇంత పెద్ద కాన్వాయ్. జెడ్పీటీసీ అందరికి ఇట్నే ఇస్తారా? ఓర్ని అమ్మ. ఈయన ఏంటిది మిత్రులారా, ఈయన ఏంటి చెప్పాలి? ఈయన ఏంటిది? ముఖ్యమంత్రి గారి తమ్ముడు అయితే ఒక చిన్న స్థానిక జడ్పీటీసీ, జడ్పీటీ చైర్పర్సనా ఏమో తెలియదు మనకాయన. ఈయన ఏంటిది? ఈయన ముఖ్యమంత్రి గారి తమ్ముడు అయితే ఈయనకు పోలీస్ సైరన్ తోటి ఒక ఎస్కాటు, ఇన్ని వాహనాలు, ఇంతమంది పోలీస్ భద్రత దేనికి? ముఖ్యమంత్రి గారు అంటే ఏమంటారు? ఆడంబరాలు వద్దు, అందరూ తగ్గించేద్దాం, తక్కువ ఖర్చు పెట్టుకుందాం, ఉన్నటువంటి పాత ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, మంత్రులకు, ముఖ్యమంత్రికి కూడా గన్మెన్లను తొలగించి ఆయన సెక్యూరిటీని తగ్గించారు. మరి ఈయనకు ఏ హోదాలో ఈయనకు ఈ సెక్యూరిటీ ఇస్తున్నారు? ఇంత పెద్ద కాన్వాయ్ వస్తున్నది, ఇంతమంది పోలీసు వాళ్ళు ఎస్కాట్ లెక్క ముంగలుండి తీసుకుపోతున్నారు. అంటే మనది చేతిలో రాజ్యం ఉంది కాబట్టి ఇంకా రేపు రేపు మన పిల్లలకు, పిల్లల పిల్లలకు కూడా ఈ ఎస్కాట్ వాహనాల్లో తీసుకుపోయి స్కూల్కి పంపిరారి, ఆ నుంచి ట్యూషన్కి తీసుకుపోర్రి, ఆ నుంచి మళ్ళీ ఇది తీసుకురారి. ఇలా తమ్ముడు ఒక్కడే కాదు, తమ్ముని ఫ్యామిలీకి కూడా మీరు పోలీస్ ఎస్కాట్ కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇది దుబారా ఖర్చు కాదా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు? దుబారా ఖర్చు కాదా అండి? ఆలోచన చేసుకోవాలి. మీ విజ్ఞతకే వదిలేస్తుంది తెలంగాణ సమాజం. ఆలోచన చేసుకోవాలి.